శ్రీ గురుభ్యో నమః. ఐదవ రుద్రుడు శ్రీ భర్గ రుద్రుడు, భర్గుడు. భర్గుని ధ్యానం ఏ విధంగా ఉందో అని చూద్దాం. చంద్రావతంసో జటిలస్త్రినేత్రో భస్మపాండరః. చంద్రావతంసో జటిలస్త్రినేత్రో భస్మపాండరః హృదయస్థ సదా భూయాత్ భర్గో భయ వినాశనః. ఇది శ్లోకం. ఏముందండి, మొట్టమొదట స్వామి ఆకారం అంతా కూడా ఇందులో కనిపిస్తుంది. చంద్రావతంసో మొట్టమొదట అర్ధచంద్రుణ్ణి శిరస్సున ధరించిన స్వామి, జటిల మొత్తము కూడా జడలు కట్టుకుపోయిన వెంట్రుకలు ధరించిన స్వామి, త్రినేత్ర చంద్రావతంసో జటిల త్రినేత్రో మూడు నేత్రములు కలిగిన స్వామి, చంద్రావతంసో జటిల త్రినేత్రో భస్మపాండరః భస్మము చేత శరీరం అంతా కూడా తెల్లగా మారిన స్వామి, తెల్లని శరీర ఛాయ కలిగి భస్మము ధరించిన స్వామి భస్మపాండరః. హృదయస్థ సదాభూయాత్, అటువంటి స్వామి అందరి హృదయాలలో కూడా ఎల్లప్పుడూ కూడా హృదయస్థ హృదయములో ఉండి సదా భూయాత్ భర్గో భయ వినాశన, మన యొక్క భయాలన్నీ కూడా పూర్తిగా తొలగింపజేసి మళ్ళా చక్కని ధైర్యాన్ని కలిగించాలి అని చెప్పేసి ఈ శ్లోక భావం. కాబట్టి ఈ శ్లోకంలో స్వామి ముందు కనిపించాల్సింది చంద్రావదంసో జటిల స్త్రీనేత్రో భస్మపాండర సదా భూయాత్ భర్గో భయ వినాశన, హృదయస్థ సదా భూయాత్ భర్గో భయ వినాశన. ఆ విధంగా స్వామిని ధ్యానించి ఆ యొక్క భర్గుని అనుగ్రహాన్ని పొందండి. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ్. శ్రీ భర్గ రుద్ర ధ్యానం. చంద్రావతంసో జటిలస్త్రినేత్రో భస్మపాండరః హృదయస్థః సదా భూయాత్ భర్గో భయ వినాశనః.